ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ మాకు పూజా గది పాయింట్ ఆఫ్ వ్యూలో కాస్త వివరంగా చెప్పండి, నిత్య పూజ పాయింట్ ఆఫ్ వ్యూలో మాకు అనుమానాలు ఉన్నాయి, ఏ పటాలు పెట్టుకోవాలి, ఎన్ని పెట్టుకోవాలి అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు మనం ఒక తేలికైన మనం చేసే విధానంలో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, అలాగే విగ్రహాలు కావచ్చు, పటాలు కావచ్చు, ఎన్ని పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. అలాగే నేను అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఏదైతే ఆచరించగలుగుతారో దాన్ని మాత్రమే ప్రయత్నించేయండి. ఎందుకంటే మీ మనసు అంగీకరించినప్పుడు, మీకు ఆ పదార్థం దొరకనప్పుడు వేరే పదార్థాలతో తాంత్రిక ఉపాయాలు ప్రయత్నించేయమాకండి. అలాగే స్వాతికమైన ఉపాయాలు ఏదైనా సరే శ్రద్ధతోనూ భక్తితోనూ చేయండి, ఖచ్చితంగా మంచి మార్పులు వస్తాయి. ఇప్పుడు మనం ఏం చేయకూడదో తెలుసుకుందాం. చాలామంది ఏం చేస్తుంటారంటే పూజా మందిరం మామూలుగా మందిరాలు ఉంటే ఓకే, మందిరాలు లేకపోతే ఏదైనా గుడిలో పెట్టుకుంటారు, లేదంటే ఎక్కడైనా ఒక బల్ల పెట్టుకుని పెట్టుకుంటారు. ఎప్పుడైనా బాగా గుర్తుంచుకోండి, మీకు అవకాశం ఉన్నప్పుడు ఈశాన్య భాగంలో, తూర్పు భాగంలో, తూర్పు ఈశాన్య భాగంలో, అలాగే ఉత్తర ఈశాన్య భాగంలో పూజా మందిరాన్ని లేదా పూజా బల్ల పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈశాన్యం మనం ఈశ్వర భాగంగా చూస్తాం కాబట్టి ఆ భాగంలో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీరు పూజకు కూర్చున్నప్పుడు కొన్ని పద్ధతులు మనం పాటించాలి. అది ఎలాంటి స్థితిలో అయినా సరే, అంటే మనం సహజంగా ఏం చేస్తూ ఉంటామంటే పూజ చేయడానికి మనం కింద పూజా మందిరంలో కానీ చేస్తున్న ప్రదేశంలో కానీ కింద ఒక చాప కానీ, దర్భచాప కానీ, ఒక క్లాత్ కానీ ఆసనాన్ని ఏర్పాటు చేసుకుంటాం. రకరకాల ఆసనాల గురించి కూడా అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను. మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీరు ఏదైతే కూర్చుంటారో ఆ ప్రదేశాన్ని కంపల్సరిగా మీరు నీటితో శుభ్రం చేసుకోవాలి. పూజకు ముందు నీటితో శుభ్రం చేసుకుని దాని మీద ఆసనం వేసుకోవాలి. Number 1 point. Number 2, ఏదైతే మీరు పూజ చేద్దాం అనుకున్నారో, మీరు స్నానం చేశారు, స్నానం చేసిన తర్వాత నైటీలు కానీ అలాగే పాత బట్టలు కానీ కట్టుకొని మీరు పొరపాటున పూజ చేయమాకండి, ఫలితం రాదు. అలాగే మీకు ప్రశాంతమైన వాతావరణం మీ ఇంట్లో ఉన్నప్పుడు, అంటే ఒక పూజా మందిరంలో లేదనుకోండి, మీకు మానసికంగా ఎలా పూజ చేసినా ఫలితాలు రావు. కాబట్టి మీరు ప్రశాంతమైన చిత్తంతో కూర్చోవాలంటే మీ వస్త్రధారణ కూడా అంతే ఇంపార్టెంట్.
ఆడవారు నైటీలతో పూజలు చేయమాకండి. ఎందుకంటే మీరు నైటీతో పూజ చేయడం వల్ల మీ మానసిక స్థితి మారుతుంది. మగవారు మీరు కంపల్సరిగా పై పంచ కావచ్చు, పైన వస్త్రం ఉండాలి. అలాగే బెల్ట్లు పెట్టుకొని పూజలు చేయమాకండి. లేదంటే పంచి కట్టుకుని పూజ చేయండి, పై వస్త్రం వేసుకుని పూజ చేయండి, ఆడవారు చీర కట్టుకుని పూజ చేయండి. ఖచ్చితంగా మీకు ఆ స్థితి అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే మనకి ఎంప్లాయ్మెంట్గా ఉన్నప్పుడు యూనిఫామ్ ఉంటుంది. పూజా విధానంలో కూడా ఇది యూనిఫామ్గానే భావించండి. ఎందుకంటే మన మనస్సుని ప్రేరేపిస్తుంది. కాబట్టి కంపల్సరిగా మీరు యూనిఫామ్ అంటే ఉతికిన, అంటే అంతకు ముందు రోజు ఉతికి రెడీ చేసుకున్న ప్రతిసారి ప్రతిరోజు పూజకు కూడా ముందు అలా రెడీ చేసుకోండి. అలాగే దేవతా పటాలు కానీ విగ్రహాలు కానీ నీటితో శుద్ధి చేసుకోండి. ఆ వాడే మీరు ఏదైతే శుద్ధి చేస్తారో క్లాత్ ఏదైతే ఉంటుందో అది దేవతా పటాలకి మాత్రమే ఉండాలి. అలా కాకుండా మీరు వేరే వేరే పటాలకి వాడినవి, కింద వాడినవి, అలా క్లాత్ని పొరపాటును కూడా దేవతా పటాలు క్లీన్ చేయడానికి వాడమాకండి. అలాగే మీరు అంతకుముందు పూజ చేసిన మలినం, దీపపు ఒత్తులు కావచ్చు, సాంబ్రాణి పుల్లలు కావచ్చు, అలాగే కర్పూరం వెలిగించింది కావచ్చు, పువ్వులు కావచ్చు, తీసి చక్కగా ఒక చెట్టు మొదల్లో కానీ పారే నీళ్ళల్లో కానీ వేయడానికి ప్రయత్నం చేయండి. వాటిని ప్రతిరోజు అంటే మనకి తెలియకుండా ఒక్కోసారి ఏం చేస్తామంటే ఒక డబ్బా పెట్టుకుంటాం, దాంట్లో పెట్టేస్తూ ఉంటాం. అలా కాకుండా తీసిన దాన్ని వీలైతే ఏదైనా చెట్టు మొదల్లో అయినా వేయండి, తొక్కని ప్రదేశంలో వేయడానికి ప్రయత్నం చేయండి. ఇవి మర్చిపోమాకండి. ఒకవేళ మీరు మర్చిపోయి ఈ తీసిన వస్తువుల్ని ఎక్కడైనా డస్ట్బిన్లో పారవేసినా లేదా ఎక్కడైనా మనుషులు తిరిగే ప్రదేశంలో పారవేస్తే పూజా ఫలితం కంటే ఎక్కువ మీరు సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇవి కామన్గా చేయవలసినవి. ఎందుకంటే ఇది గుర్తుంచుకోవాలి. మీరు ముందు పటాలు క్లీన్ చేశారు, తర్వాత పసుపు కుంకుమతో స్వామివారిని అలంకరించారు, మీ దేవతల పటాలను అలంకరించారు. ఆ తర్వాత మీరు నైవేద్యం పెట్టిన ఏదైనా సరే, మీరు ప్రసాదంగా పెట్టిన పదార్థమైనా సరే, మీరు ఆ పదార్థాన్ని తర్వాత పూజ అయిపోయిన తర్వాత కుటుంబ సభ్యులు తీసుకోవచ్చు, లేదు మీరు పక్షులకు కూడా ఆహారంగా పెట్టవచ్చు. అది గుర్తుంచుకోవాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే అన్నిటికంటే మనం చాలా వరకు బై మిస్టేక్ చేసే విషయాలు చెప్తున్నాను. పూజ చేస్తున్నప్పుడు పొరపాటును కూడా ఎవరితో మాట్లాడకూడదు. అలాగే మీరు గుర్తుంచుకోవాల్సింది మీ కులదైవం, మీ ఇష్టదైవం అష్టోత్తరం కానీ శతనామావళి కానీ స్తోత్రం కానీ ఏదైనా పఠించాలనుకున్నప్పుడు ప్రతిరోజు కూడా మీరు అది తూచా తప్పకుండా పాటించాలి. మీరు మనస్సులో ఏదైతే కోరిక ఉందో కోరికని నివేదన చేయాలి. ఇలా కాకుండా మనం గొడవ పడుతూనో మాట్లాడుతూనో చేస్తే ఫలితం అనేది రాదు. మీరు పూజ చేస్తున్నప్పుడు ఎవరితో అయినా సరే కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడకూడదు. ఆ 5 నిమిషాలు కావచ్చు, 2 నిమిషాలు కావచ్చు, 2 సెకండ్లు కావచ్చు, ప్రశాంతమైన చిత్తంతో కూర్చోండి. ఇప్పుడు మనం ఇంకొక విషయం తెలుసుకుందాం.
అన్నిటికంటే ఇంపార్టెంట్, మనం పటాలు క్లీన్ చేసాం, కుంకుమతో చందనంతో మనం చక్కగా పసుపుతో అలంకరించాం, అలాగే పువ్వులు సమర్పించాం. తర్వాత మనం దీపారాధన చేసాం, దీపారాధన చేసి నైవేద్యం సమర్పించాం, స్తోత్రాలు చదివాం. ఇంకొక విధానం ఏంటంటే, మీరు మనం అలంకరించిన తర్వాత దీపారాధన చేసి తర్వాత పువ్వులు అలంకరణ చేస్తారు, ఆ తర్వాత ఆరతిస్తారు, నైవేద్యం పెట్టి ఆరతిస్తారు. ఏదైనా సరే ఇలా చేయడం ఒక విధానం. మీకు ఎంతవరకు అందుబాటులో ఉంటే అంతవరకు చేయండి, అంతేగాని లావిష్నెస్ పోవడానికి ట్రై చేయమాకండి. మీకు అవకాశం ఉంటే ఫ్రెష్గా ఉన్న పువ్వులు తెచ్చి చేయండి. అలాగే మనం ఇంట్లో ఏదైనా సరే మనం దేవుడి పటాలు పెట్టుకుంటాం. మనం ఏదైనా తీర్థయాత్రకు వెళ్ళాం, అక్కడ దొరికిన 2-3 రకాల పటాలు తెచ్చుకుంటాం. అలాగే విగ్రహాలు, నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, అంగుష్టం మందం అంటే ఇంతకన్నా ఎక్కువ ఉన్న ఎత్తు విగ్రహాలని ఇంట్లో ప్రతిరోజు దీపదీప నైవేద్యాలు సమర్పించినప్పుడు మాత్రమే పెట్టుకోవాలి. ఇంతకన్నా చిన్న ఉన్నప్పుడు పూజ చేయడానికి పెద్ద ఇబ్బంది లేదు, శివలింగాన్ని పెట్టుకోవచ్చు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను చూడండి. అలాగే దేవుడి పటాలని, పాడైపోయిన పటాలని, విగ్రహాలని మనం కొన్ని కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం. మట్టితో చేసినవి ఉంటాయి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఉంటాయి, ఇత్తడివి ఉంటాయి. అలాగే పటాలు కూడా బొట్లు పెట్టి పెట్టి తడిపి తడిపి పాడైపోతూ ఉంటాయి. వాటిని వీలైనంత వరకు మీరు నదిలో కలిపే ప్రయత్నం చేయండి. అలాగే అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, ఏ పటాలు పెట్టుకోవాలనేది ఒక పెద్ద డౌట్. ఎన్నిసార్లు చెప్పినా మీరు అడుగుతూనే ఉన్నారు. మీరు మీ కులదైవాన్ని, మీ ఇష్టదైవాన్ని, లక్ష్మీ నారాయణుల పటాన్ని, అలాగే లక్ష్మీ నరసింహస్వామి పటాన్ని, అలాగే శివుడు ఫ్యామిలీతో ఉన్న పటాన్ని, గణపతి పటాన్ని, అంటే మొత్తం ఒక ఫ్యామిలీగా ఉన్న పటాన్ని, నారాయణ పటాన్ని, అలాగే మీ కులదేవత పటాలు పెట్టుకోవచ్చు. అలాగే వ్యగ్రంగా ఉగ్రతగా ఉన్న పటాలు మాత్రం పెట్టుకోవడానికి ప్రయత్నం చేయవద్దు. మీరు ఏదైనా సాధన చేసేవారికి పెట్టుకోవచ్చు, అంటే కాళిక, అలాగే సింహం మీద ఉన్న అమ్మవారు, అంటే సింహం మీద ప్రశాంతం కాకుండా నోరు తెరిచి ఉన్న సింహం కానీ, నోరు తెరిచి ఉన్న పులి కానీ, అంటే యుద్ధానికి సిద్ధంగా ఉన్న పటాలను కానీ పెట్టుకోమాకండి. ఎందుకంటే మీ మానసిక స్థితి కూడా వ్యగ్రతగా ఉంటుంది. శాంతంగా ఉండే పటాలని పెట్టుకోవచ్చు. దుర్గా అమ్మవారిని పెట్టుకోవచ్చు, నా వెనకాల కనిపిస్తుంది కదా, నేను పెట్టుకున్నాను కదా, పెట్టుకోవచ్చు. అంతేగాని వగ్రంగా ఉండే పటాలని, కాళికాదేవి పటాలను కూడా మనం కొంతమంది ఆరాధిస్తూ ఉంటారు. పూర్తిగా అమ్మవారిని ఆరాధించేవారు, సాధన చేసేవారు పెట్టుకోవచ్చు. కుటుంబంలో మామూలుగా పూజ చేసేవారు వగ్రంగా ఉండేవాటిని కాకుండా శాంతిమూర్తిగా ఉన్న పటాలని పెట్టుకోండి. అలాగే అన్నిటికంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, పూజా గదిలో అమ్మవారి, మీకు ఎప్పుడైనా సరే అమ్మవారి కానీ అయ్యవారు కానీ ఏవైనా వినాయకుడి పటం కానీ ఇలాంటివి పెట్టినప్పుడు ఏంటంటే, వాటిని మీరు శుద్ధి చేస్తున్నప్పుడు, అంటే ఒక క్లాత్తోనూ నీటితో శుద్ధి చేస్తారు కదా, ఆ క్లాత్ని ఆ తర్వాత పూజ అయిపోయిన పక్కన పెట్టుకున్న తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసి దాన్ని అంటుకోకుండా పక్కన పెట్టుకొని మళ్ళీ దాన్ని వాడుకోవచ్చు. అంతేగాని దాన్ని వేరే వాటికి మాత్రం వాడమాకండి.
ఇంకొక చాలా ఇంపార్టెంట్ ఏంటంటే 4, 5 అంటే లక్ష్మీదేవి నిలబడి ఉన్న పటాలు కానీ, అంటే దేవతలు ఒకేసారి మీకు మనకు శివుడివి 4 పటాలు, లక్ష్మీదేవి 4 పటాలు, 2 పటాలు, 3 పటాలు, ఇలా చాలా రకాలుగా ఒకే రూపంతో ఉన్న వాటిని ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కటి పెట్టుకుంటే చాలు. అంటే 10 మనం 10 10 రకాలు కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం, 10 పెట్టాల్సిన రూల్ ఏం లేదు. లక్ష్మీనారాయణలో ఒక పటం, శివుడి ఫ్యామిలీతో ఉన్న ఒక పటం, అలాగే గణపతిది ఉన్నది ఒక పటం, అలాగే మనం దుర్గాదేవిది కానీ లలిత, గాయత్రి, చండి ఎవరైనా సరే ఒక్కొక్క పటాన్ని పెట్టుకోవచ్చు. ఎంత సింపుల్గా పెట్టుకుంటే అంత మంచిది. విగ్రహాలు కూడా అంతే, విగ్రహాలు 10 10 విగ్రహాలు పెట్టకూడదు. కొంతమంది వినాయకులు 15 రకాల వినాయకులు పెట్టేస్తూ ఉంటారు, అలా పెట్టమాకండి. మీరు ఏదైనా నిత్యం పూజ చేసే దగ్గర ఒక్క వినాయకుని పెట్టుకుంటే చాలు, అది ఏ వినాయకునైనా పర్వాలేదు. అలాగే హనుమత్ పటం కానీ రాముడి పట్టాభిషేక పటం కంపల్సరీగా ఇంట్లో ఉండాలి. కంపల్సరీగా హనుమంతుడు సంజీవ పర్వతం ఎత్తుకొని వెళ్తున్న పటం ఉంటుంది కదా, దానిని మీరు ఇంట్లో, ఇంటి బయట కానీ ఇంట్లో కానీ మీరు దక్షిణ భాగం అలాగే పడమర భాగం నైరుతిలోను లేదా పడమర వైపు కార్నర్లో ఎక్కడైనా తగిలించుకోవడం ప్రయత్నం చేయండి. ఇంటి బయట అయినా సరే రక్షణ కోసం పెట్టుకోవచ్చు, పంచముఖ ఆంజనేయ పెట్టుకోవచ్చు, గణపతిని పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏదైనా సరే మనం చేస్తున్నప్పుడు ఆ పటాలు డ్యామేజ్ కాకుండా ఉండాలి. ఆ పటాలు కూడా కలర్ తగ్గిపోయినా లేకపోతే కొంచెం షేడ్ అయినా, అంటే మనం పూజ చేస్తున్నప్పుడు సాంబ్రాణి పుల్ల పెట్టి షేడ్ అయినా కానీ అలాంటప్పుడు వాటిని మార్చుకోవచ్చు. వీటిని తీసుకువెళ్ళి పారే నదిలో కానీ ఏ చెట్టు మొదల్లో కానీ పెట్టండి, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ పారేయమాకండి. ఇది మీరు గుర్తుంచుకోవాలి. నిత్య పూజలో మీరు వీలైనంత వరకు ఆవు నేతితో వీలైతే దీపం వెలిగించండి, లేదా కొబ్బరి నూనె. కొబ్బరి నూనె కూడా దొరకకపోతే మీరు మిగతా నూనెలో మంచి నూనె కాకుండా మిగతా ఏ నూనె వాడటం ప్రయత్నించేయండి. మాకు అంత స్తోమత లేదంటే ఎప్పుడు నూనె వాడుకోవచ్చు, స్తోమత లేకపోతే ఆమదం వాడుకోవచ్చు, అదములో అదము నువ్వు నూనె వాడుకోవచ్చు. కానీ పొద్దుతిరుగుడు నూనె కానీ మంచి నూనె మన పల్లెలు తెచ్చిన నూనె మాత్రం వాడమాకండి, ఎందుకంటే మనకి ప్రభావం అనేది తక్కువ ఉంటుంది. మీకు వీలైనంత వరకు ఆవు నెయ్యితో చేయండి, లేదా కొబ్బరి నూనెతో చేయడం ప్రయత్నం చేయండి. ఇలాంటి విషయాలు ముందు ముందు మీకు మరిన్ని తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.